గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్. నేను మేము నిన్ననైతే మంచిర్యాల పోయినాం. అయితే మంచిర్యాల పోగానైతే మా డాడీ నన్ను మంచిర్యాల తీసుకుపోతాను, సరే అన్నాను. అయితే మా మమ్మీ కూడా వస్తుంది. అయితే మా మమ్మీ కూడా వస్తుంది. మా మమ్మీ వెనకాల కూర్చుంది. మా డాడీ ఏమో డ్రాయింగ్ ఏం చేస్తుండు, నేనేమో ఫోటో తీస్తున్నా. ఆ, చూడండి, మా మమ్మీ వెనకాల ఉంది, చూసారా? మా మమ్మీ అయితే వెనకాల ఉంది. మీ అందరు మా మమ్మీ కనిపించదు, మీ మమ్మీ రాలే అనుకుంటుండ్రు, కానీ మా మమ్మీ అయితే వచ్చింది, వెనకాల ఉంది. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని ఫాలో చేయండి. మేము మంచిర్యాల ఎందుకు వెళ్తున్నామంటే, మా డాడీకి ఏమో పని ఉందని మా మమ్మీకి అయితే చెప్పాడు. అయితే నేను కూడా వస్తా అన్నాను. అయితే మా మా డాడీ నన్ను అయితే తీసుకొని వెళ్ళాడు. అయితే మా మమ్మీని నన్ను తీసుకొని అయితే వెళ్ళాడు. ఇంకా మా మమ్మీని నా- మేము ముగ్గురం అయితే వెళ్ళాము. మా తమ్ముడు అయితే రాలేరు. మా తమ్ముడు అయితే బయట ఆడుకుంటున్నారు. చూడండి, బాగుందని ఇదైతే వీడియో తీశాను. ఇక మేమైతే మార్కెట్కి అయితే వచ్చేసాము ఇప్పుడే. చూడండి, మొత్తం రాస్తుంది. ఈరోజు సండే కాబట్టి కొన్ని షాపులు తెలుసున్నాయి, కొన్ని షాపులు అయితే తెలిసలేవు. అయితే మా డాడీ మమ్మల్ని అయితే ఒక షాప్ కాడ తెచ్చాడు. మా డాడీకి ఏ పని ఉందో ఆ పని చే చేసుకోవడానికి వెళ్ళాడు. వెళ్ళాక అయితే మళ్ళీ వచ్చి మమ్మల్ని తీసుకొని వెళ్ళి మాకు కావాల్సినవన్నీ కొనిచ్చారు. తర్వాత మా మమ్మీ కిరాణా షాప్కి అయితే వెళ్ళు అన్నారు. అయితే మా డాడీ అయితే మార్కెట్ లోపలికి పోనిస్తున్నారు. అయితే కిరాణా షాప్కి అయితే వెళ్ళాము. మా మమ్మీ కావాల్సినవి తీసుకుంది. తీసుకున్నాక ఇరవ- ఈరోజు వాతావరణం చల్లగా ఉంది. ఈరోజు నేను రెయిన్ కొడతాను అనుకున్నా, కానీ రెయిన్ కొట్టలేదు. చూద్దాం, ఇంటికి వెళ్తే వర్షం పడుతుందో పడదో. మా తమ్ముడి ఇంటికాడ ఏం చేస్తుండో, వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకున్నా అన్నాడు. రారా రారా అంటే రాలేరు. వాళ్ళ ఫ్రెండ్స్తో నేను ఆడుకుంటాను అని అన్నారు. మరి వర్షం కొడితే ఏం చేస్తారో చూద్దాం. ఇంటికి వెళ్ళాక చూద్దాం మరి ఏం చేస్తారో వర్షం కొట్టాక. నేను మళ్ళీ వీడియో తీసుడు అయితే స్టార్ట్ చేశాను ఇప్పుడే మొత్తం. అయితే వెహికల్స్ ఇంకా స్పీడ్గానైతే వెళ్తున్నాయి. ఇప్పుడే ఫుల్ స్పీడ్ వెళ్తున్నాయి వెహికల్స్. మా డాడీ చూసుకుంటూ నడుపుతున్నారు. అయితే మా డాడీ చూసుకుంటూ ఫుల్ మెల్లగా నడుపుతున్నారు మా డాడీ అయితే. అయితే మా డాడీ మెల్లగా నడిపితే నేను మెల్లగా ఫోటో తీస్తున్నాను. అప్పుడప్పుడు మేము వెళ్ళే కిరాణా షాప్కి అయితే వెళ్తున్నాము. అయితే ఇప్పుడు మేమైతే కిరాణా షాప్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. మేము ఇప్పుడైతే కిరాణా షాప్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడే లోపలికి వెళ్తున్నాము. కిరాణా షాపు వచ్చినట్టే చూడండి, ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు అయితే ఇంకా లోపలికి వెళ్తున్నాము. చూడండి వచ్చేసింది. అయితే మా మమ్మ అయితే దిగింది. దిగాక లోపలికి అయితే వెళ్ళింది. నేను వెళ్ళాను. వెళ్ళాక నాకైతే లడ్డు కావాలన్నాను. ఆయన ఒక పీస్ ఇవ్వంటే ఇయ్యలేడు. లాస్ట్కి అంకుల్ ఒక పీస్ ఇవ్వండి అంటే ఇచ్చారు. అప్పుడైతే నేను తిన్నాను. తిన్నాక టేస్ట్ అయితే సూపర్ ఉంది. అయితే డాడీ నన్ను అయితే వీడియో తీస్తూ నేనైతే లడ్డు తింటున్నాను. బండి మీద మేమిద్దరం కూర్చున్నాం. మా మమ్మీ ఇంకా కొనుడు కాలేదు. మా మమ్మీ అయితే లోపల కొంటుంది. మేము కూడా ఎక్కేసి లోపలికి అయితే వచ్చాము. అయితే ఒక చిన్న కుండ ఉంటే మా డాడీని కుండ కొనియమన్నారు. కానీ మా డాడీ ఏమో కొనియలేడు కుండ. అయితే మా మమ్మీ అయితే సామాన్లు అయితే తీసుకుంది ఇక్కడ కూడా దీపాలగర్ బస్తీలో. అయితే నేను కూడా ఇంకా ఫోటోలు అయితే దిగాను. మళ్ళీ అయితే ఒక చిన్న షాప్కి అయితే వచ్చేసాము. వచ్చేసాక నాకు కావాల్సిన ఎరేజర్స్, చాక్ బాల్స్, పెన్సిల్స్ కొన్నాను. నాకు కావాల్సిన అయితే కాంపాక్ట్స్ కూడా కొన్నాను. పెన్సిల్స్ అయితే ఫుల్ ఉన్నాయి ఇక్కడ. పెన్సిల్స్ కొన్నాను. ఈయనైతే మళ్ళీ బండి ఎక్కేసి వచ్చాము. ఇక బండి ఎక్కేసాక మళ్ళీ ఫోటో దించాను. ఫోటో దించాక మా డాడీ డ్రైవింగ్ చేస్తుండు. నేను ఇవ్వదాకా ముంగట కూర్చున్నా, ఇప్పుడు వెనక కూర్చున్నాను. అయితే మా మా అబ్బాయి అయితే ఫుల్ వచ్చింది. అయితే వర్షం కొట్టే ఆకాశం ఉంది. అందుకే మా డాడీ అయితే ఫీడ్ ఫీడ్గానైతే పోనిస్తున్నారు. ఇప్పుడే మా మమ్మీ నన్ను వెనకాల కూర్చొని అయితే తిడుతుంది. అయితే మా మమ్మీ తిట్టిన కొద్దీ నేను పట్టించుకుంటలే. ఇక ఇక మా మమ్మీ అయితే మెల్లంగా సెల్లు కింద పడితే జాగ్రత్తగా పట్టుకో అంటారు. అయినా నేను మా మమ్మీ మాటలు వింటలేను. నేను అటు ఇటు జరుగుతున్నాను. డాడీని గట్టిగా పట్టుకో అని మా మమ్మీ అంటున్నా, నేను వింటలేను. నేను ఇక మా డాడీ అయితే పోనిస్తున్నారు ఇంటికైతే. నేనైతే వీడియో తీస్తూనే ఉంటున్నాను. మా మమ్మీ అయితే నన్ను అయితే ఇంకా తిడుతుంది, మెల్లంగా పట్టుకో, సైడ్ కూర్చోవని. అయినా కూడా నేను చెప్పింది అయితే ఇన ఇంతనే వింటలేను. అయితే అయితే ఇక మేమైతే మంచిర్యాలకి వచ్చేటప్పుడు మా తమ్ముడు నాకు కావాల్సిన తినేది ఒకటి తెమ్మన్నారు. సరే అని మేము ఒక కేక్ డబ్బా పట్టుకొని అయితే ఇంటికి వెళ్ళాము. అయినా కూడా మేము అచ్చచల కాదు, ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నారు. అయితే మేము అయితే ఆయన అయితే పిలిచి రమ్మన్నాము. ఇక పిలిచినాకనైతే అదైతే లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చాకైతే కేక్ డబ్బా ఇచ్చాము. కేక్ డబ్బా ఇచ్చాక అదైతే తినమన్నాము. అయితే మా తమ్ముడు టక్ టక్కని కేక్ తిని మళ్ళీ ఆడుకోవడానికి వెళ్దా అన్నారు. అయితే మా మమ్మ అద్దండి బాగా చీకటి అయింది. బాయ్. ఫాలో చేయడం మర్చిపోకండి.